నమస్తే అన్న అందరికీ నమస్కారం కువైట్ లో ఉన్న రేటు విలువ గురించి దినారువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై నాలుగు రూపాయల యాభై పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల నలభై రెండు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల నాలుగు వందల ఇరవై ఫిల్సు ఇరవై వేల రూపాయలకు డెబ్బై రెండు దినార్ల ఎనిమిది వందల నలభై ఫిల్సు ముప్పై వేల రూపాయలకు నూట తొమ్మిది దినార్ల రెండు వందల అరవై ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై ఐదు దినార్ల ఆరు వందల ఎనభై ఫిల్స్ వేల రూపాయలకు నూట ఎనభై రెండు దినార్ల వంద ఫిల్సు లక్ష రూపాయలకు మూడు వందల అరవై నాలుగు దినార్ల రెండు వందల ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై నాలుగు రూపాయల ముప్పై ఒక్క పైసాగా ఉంది నిన్నటికి ఈ రోజుకి పంతొమ్మిది పైసలు పెరిగి ఈ రోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల నాలుగు రూపాయల యాభై పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవన్న ఈ రోజు కువైట్ లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్